శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గ్రూపు సభ్యులకు శుభోదయం. ఈవేళ మనం విశ్వరూప సందర్శన యోగం పదకొండవ అధ్యాయము నుండి నలభై ఐదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అదృష్టపూర్వం హృషితోస్మి దృష్ట్వా భయేన చ ప్రవ్యధితం మనో మే తదేవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస. హే దేవదేవ కృష్ణ అచ్యుత వాసుదేవ, మీ యొక్క రూపములను, మీ యొక్క దేదీప్యమానమైనటువంటి స్వరూపములను ఇది వరకెన్నడును చూడనట్టి ఈ విశ్వరూపమును చూచి ఆనందమును పొంది తిని, కానీ భయముచే నా యొక్క మనస్సు మిగుల వ్యధనొందుచున్నది కృష్ణ. కావున దేవదేవా, ఆ మునుపటి సౌమ్య రూపమునే నాకు చూపుడు. దేవాదిదేవ, దేవుళ్ళకే దేవుడైనటువంటి జగదాధార, ఈ జగత్తుకు ఆధారము మీరే, అనుగ్రహింపుడు కృష్ణ. అర్జునునకు అపూర్వమగు విశ్వరూపమును గాంచుట వలన హర్షమును అందలి భయంకర దృశ్యములను పరికించుట వలన కంపమును భీతియు కలిగెను. ఆ భయమును పోగొట్టుకొనుటకై సౌమ్య రూపమును జూపులాగున భగవానుని అర్థించుచున్నాడు. ప్రసీద దేవేశ జగన్నివాస. ఇదే వాక్యమును ఈ అధ్యాయములోని ఇరవై ఐదవ శ్లోకమున అర్జునుడు పలికి ఉన్నాడు. దేవదేవ జగదాధార కరుణింపుడు, అనుగ్రహింపుడు అని. దాని భావము దేవ రూపం అను రెండు పదములను కలిపి దేవరూపం చతుర్భుజాకారమగు దేవ విష్ణు రూపమును చూపుము అని కొందరు అర్థము చెప్పి ఉన్నారు. ఇక్కడ కావలసినది తల్లిపైన శరణాగతి భావం తల్లి మినహా ఏరొక్కటి లేదు, ఏ కలుషితమూ లేదు. సంరక్షించేవాడు ఇంకొకరు ఉన్నారని కానీ ఎలాంటి భయభ్రాంతులు కానీ లేకుండా తల్లి దగ్గర బిడ్డ ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా గురువు దగ్గర శిష్యుడు ఉండాలి. గురువు ఉన్నప్పుడు ఎలాంటి భయభ్రాంతులు ఉండవు. కానీ ఇక్కడ శ్రీకృష్ణుని చెంత శ్రీకృష్ణుని యొక్క దివ్య రూపములు చూసినప్పుడు భయభ్రాంతుడవుతూ ఉన్నాడు ఆనందముతో పాటు అర్జునుడు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. అనగా ఈ సర్వ రూపములతో నాకు సంబంధం లేదు, మీ యొక్క సావ్య రూపమును మీ యొక్క దివ్య స్వరూపము చాలు తండ్రి. ఈ విశ్వములో జరుగుతున్నటికి అన్నిటికీ మీరే కారణమైనప్పుడు మీ ఒక్క పాదములు నేను సేవించితే చాలు, కానీ ఎన్నో రూపములతో నాకు అవసరమేమున్నది అని అర్జునుడు నిశ్చయానికి వచ్చాడు. అక్కడ ఇక్కడ మానవ మాత్రుడు ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నాడు? భ్రమకు లోనై ముప్పై మూడు కోట్ల దేవతలను నానా భ్రాంతులను కావలసినది తెలియక అవసరము లేని దానికోసం ఆరాటపడుతూ తానెవరో తెలియక, తాను స్వస్వరూపాన్ని తెలియచేసేవాళ్ళు ఎవరో తెలియక, మార్గము తెలియక దిక్కుతోయని పరిస్థితిలో నాడు అర్జునుడు లాగానే నేడు అందరూ కూడా అవస్థలు పడుతూ ఉన్నారు. అర్జునుడు ఏ విధంగా అవుతే సర్వరూపములతో నాకు సంబంధమేమున్నది కృష్ణ, సర్వానికి ఆధారభూతుడైనటువంటి మీ యొక్క పాదములే నాకు చాలు, కాబట్టి మీ యొక్క దివ్య రూపమును మీ స్వస్వరూపమును నేను చూడగోరుతున్నాను కృష్ణ అన్నాడు. ఆ విధంగానే మనిషి తిరిగి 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 తిక్కబట్టకుండా తిరిగిన దానిలో తెలుసుకున్న దాన్ని గ్రహించి ఎరిగి అరగాలి. అదే ప్రతి ఒక్కరు కూడా చేయవలసినటువంటి పని అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.